Nijam Nirbayangaa News స్వాగతం. కర్నూలు జిల్లా దేవనకొండ మండల కేంద్రంలో జిల్లబుడకల గ్రామ సచివాలయంలో ఏఎన్ఎంగా పనిచేస్తున్న మాదిగ శేషమ్మ మాధపురం గ్రామంలో విధులు నిర్వహిస్తుండగా అదే గ్రామానికి చెందిన ఆశా వర్కర్ బోయ లక్ష్మి ఏఎన్ఎం శేషమ్మను అందరి ముందు కులం పేరుతో దూషించి అవమానం పరిచిన విషయాన్ని బట్టి శుక్రవారం మండల వైద్యాధికారి విజయ భాస్కర్కు ఆశా వర్కర్ బోయ లక్ష్మిని విధుల నుండి తొలగించాలని ఎమ్మార్పీఎస్ఎస్ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఎమ్మార్పీఎస్ఎస్ తాలూకా ఇన్ఛార్జి పెద్దరాజు మాదిగ, మండల అధ్యక్షుడు చెన్నకేశవ మాదిగ మాట్లాడుతూ దళితులపై రోజురోజుకి దాడులు ఎక్కువైతున్నాయని, ఒక ఉద్యోగాన్ని అని చూడకుండా అందరి ముందు అవమానపరిచిన ఆశా వర్కర్ బోయ లక్ష్మిని వెంటనే విధుల నుండి తొలగించి వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షాన ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ఎస్ దేవనకొండ మండల ప్రధాన కార్యదర్శి హరి మాదిగ, సురేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా దేవనకొండ మండలం జిల్లెడబుడకల గ్రామ సచివాలయంలో ఏఎన్ఎంగా పనిచేస్తున్న శేఖమ్మ మేడం గారిని వన్ జీరో ఫోర్ మాదాపురం గ్రామానికి విజిట్ చేయగా అక్కడ ఆశా వర్కర్గా పనిచేస్తున్న బోయ లక్ష్మీదేవి ఆ గ్రామంలో ఉన్న కట్ట మీద కూర్చున్నారని తోటి ఉద్యోగస్తులను చూడకుండా మీరు కట్ట మీద కూర్చోకూడదు, మీరు మాదిగ కులానికి చెందిన వారు, మీరు కింద కూర్చొని చూడాలని ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఆమె కుల అహంకారంతో మీరు ఇక్కడ ఈ ఉద్యోగం చేయడానికి మీరు అర్హులు కాదు, మా ఊర్లో మీరు ఏం చేసినా గ్రామ సచివాలయంలోనే చేయాలి, తక్కువ కులానికి చెందిన వారని చెప్పేసి ఆ బోయ లక్ష్మీదేవి భర్త కూడా బోయ కౌలుట్లయ్య ఇద్దరు తోటి ఉద్యోగస్తులతో పాటు అవమానపరుస్తూ చాలా ఇబ్బంది పెట్టిన జరిగింది. అలాగే గ్రామ సభ జరగడం మూడో తారీఖు గ్రామ సభ జరిగింది. ఆ గ్రామ సభలో కూడా బోయ బోయ లక్ష్మీదేవి భర్త, ఆశా వర్కర్ అయిన బోయ లక్ష్మీదేవి భర్త బోయ కౌలుట్లయ్య దురుసుగా ప్రవర్తిస్తూ నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ నినాదాలు పలుకుతూ నువ్వు కేసే పెట్టుకుంటావా, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని బెదిరింపులకు గురి చేశాడు. కాబట్టి ఆయనపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఆమెని ఆశా వర్కర్ నుంచి విధుల నుంచి తొలగించాలని ఆయనపై పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఎఫ్ఐఆర్ వెంటనే చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. లేని పక్షాన మేము ఎమ్మార్పీఎస్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు పెద్దరాజు మాదిగా, ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్.
కర్నూలు జిల్లా దేవనకొండ మండలం జిల్లెడబుడకల గ్రామ సచివాలయంలో ఏఎన్ఎంగా నిధులు నిర్వహిస్తున్న మాదిగ శేషమ్మ అనే ఒక ఉద్యోగిని మాధపురం గ్రామంలో విధులు నిర్వహించుటకు ముప్పైవ తారీఖున మాధపురం గ్రామంలో మాధపురం గ్రామంలో విధులు నిర్వహించుటకు వెళ్ళి one zero four ambulance visit చేయడానికి ఆ గ్రామంలో ఒక స్కూలు దగ్గర కట్ట మీద కూర్చొని పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగిని అదే గ్రామానికి చెందిన ఒక ఆశా వర్కరు, బోయ కులానికి చెందిన లక్ష్మీదేవి, అతని ఆమె భర్త వచ్చి, నీవు మాదిగ కులానికి చెందిన దానవు, నువ్వు ఒక దళిత కుటుంబానికి చెందిన దానవు, తక్కువ కులం దానవు, మా ఊర్లో కట్టల మీద కూర్చుకునే అర్హత మీ కులానికి లేదు అంటూ ఆమెను అవమానపరుస్తూ కించపరుస్తూ ఆ అమ్మాయిని చేతులు పట్టుకొని కిందికి లాగేసినారు. ఈ సంఘటన తెలుసుకొని ఆ ఉద్యోగిని చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఎంతో బాధతో సచివాలయం సిబ్బందిపై ఫిర్యాదు చేస్తే ఆ గ్రామంలో గ్రామ సభలో కూడా వారిని పిల్లంపించి ఆ సచివాలయం ఆఫీసర్ వాళ్ళని నిలదీయగా, అవును మేము చేసేది ఇంతే, మా పద్ధతులు మా ఊర్లో ఇలాగే ఉంటాయి, మాదిగ కులానికి చెందిన వారు కట్టల మీద కూర్చోకూడదు అనేటువంటి అహంకారంతో ఆ ఆశా వర్కరు ఎంతో దురుసుగా ప్రవర్తించింది. కాబట్టి వెంటనే దళితులపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు అణిచివేతకు గురి చేస్తే సహించబోము. అణిచివేసేటువంటి కుల అహంకారంతో మాట్లాడే మాటలు తగ్గించుకొని ఉద్యోగం చేసేటువంటి వారి మీద కూడా కుల వివక్షత చూపిస్తే మరి సామాన్యమైనటువంటి ప్రజల మీద ఎలాంటి పని చేస్తుందో ఆశా వర్కరు అది ప్రభుత్వం వారు తెలుసుకొని ఆమెను విధుల నుండి కూడా తొలగించి ఆమె ఉద్యోగంలో పనికి రాకోకుండా ఆ గ్రామంలో నివసించేటువంటి దళితులకు మాదిగలకు న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో ఎమ్మార్పీఎస్ఎస్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కలెక్టర్ ఎదురుగా పెద్ద ఎత్తున ధర్నా చేసి మేము బహిరంగంగా ఎంతోమందిని దళితులను అణిచివేయాలని చూసినా మేము వారికి తోడుగా ఉంటామని మేము కోరుకుంటున్నాము. అలాగే మూడు దినాల కిందట కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం వారిద్దరి మీద. దేవనకొండ ఎస్ఐ గారు కూడా వాళ్ళ మీద కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించాలని కూడా కోరుతున్నాం. లేని పక్షంలో బొందిమడుగుల టీఎంఎం రమేష్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మాదిగలకు సమాన హక్కు ఉన్నది అనేటువంటి నిదానంతో మేమందరం కృషి చేస్తామని కోరుకుంటున్నాం. నా పేరు చెన్నకేశవుల మాదిగ, దేవనకొండ మండలం ఇన్ఛార్జ్.